రాజమండ్రిలోని హేవ్లాక్ బ్రిడ్జ్ ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ముందడుగు పడింది. కేంద్రం నిధులు మంజూరు చేసింది. Special assistant state for capital investment పథకం ద్వారా అరవై రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు విడుదల చేసింది. పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు కేంద్రం తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు మంజూరుకి కూడా ఆమోదం తెలిపింది. అయితే ప్రెజెంట్ విడుదల చేసిన నిధులు వ్యయం చేసిన తర్వాత మిగిలిన నిధులను విడుదల చేయనుంది కేంద్రం. గోదావరిపై మొట్టమొదటిసారిగా నిర్మించింది హేవ్లాక్ బ్రిడ్జ్. వందేళ్ల పాటు రైళ్ల రాకపోకలకు సేవలు అందించింది. శిథిలావస్థకి చేరుకోవడంతో పదిహేనేళ్ల క్రితం రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. అప్పటి నుంచి ఈ బ్రిడ్జిని పాదచారుల వంతెనగా మార్చారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రయత్నంతో కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది.